తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం గోకవరం గ్రామంలో తంటికొండ వెళ్లే రూట్లో సిఎండి లేఅవుట్ లో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన వ్యవస్థాపక అధ్యక్షులుగా సంస్థను ఏర్పాటు చేసి హిందూ ధర్మాన్ని రక్షించాలని జగ్గంపేట నియోజకవర్గ, రాజానగరం నియోజకవర్గం, అల్లూరి సీతారామరాజు జిల్లా నియోజకవర్గం ఈ మూడు నియోజకవర్గాల్లో ఆలయాలు నిర్మాణం కోసం 10 కోట్ల రూపాయలను ఇవ్వడం జరిగిందని, భర్త లేని వారికి, వికలాంగులకి, వృద్ధులకు ప్రతి నెల 500 బస్తాల బియ్యాన్ని అందిస్తున్నారని, కులమత భేదాలు లేకుండా ఆపద ఉన్న వారికి సాయం చేస్తున్నారు. ప్రతి మంగళవారం ప్రభుత్వం ఆసుపత్రికి వచ్చిన గర్భిణీ స్త్రీలకు పాలు, రొట్టెలు, పళ్ళు పంపిణీ చేస్తున్నారని, మూడు నియోజకవర్గాల్లో ఆడపడుచులకు బంగారు వరలక్ష్మి కానుక, బంగారం రూపులు అందించారని, దసరా సందర్భంగా ఆడబిడ్డలకు పట్టు చీరలు ఇవ్వడం జరిగిందని, గోకవరం దేవి చౌక్ లో ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారికి బంగారం కిరీటం ఇచ్చారని మరియు బంగారు పట్టు చీర కోటి రూపాయలతో తయారు చేస్తున్నారని, శరన్నవరాత్రులు ఉత్సవాల సందర్భంగా ప్రతి నిత్యం అమ్మవారికి పూజలు ఈ 9 రోజులు జరిగే ప్రోగ్రాం కు వచ్చిన కళాకారులకు తమ వంతు సహాయంగా ప్రతిరోజు 1,00,000-1,50,000 కళాకారులకు ఇవ్వడం జరుగుతుందని, దేవి నవరాత్రులు 9 రోజులు తమ వంతు సాయం అమ్మవారికి సాయం చేస్తామని, ఆపద ఉన్నవారికి ఆపద్ బాంధవుడిలా సాయం చేస్తున్నారని, ఈ సాయం గుర్తించిన రాజ్ న్యూస్ టీవీ యాజమాన్యం కంబాల శ్రీనివాస్ సేవలు గుర్తించి ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు చేతుల మీదుగా హైదరాబాద్ లో అచీవర్ అవార్డు గౌరవం అవార్డు ఇవ్వడం జరిగిందని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు అన్నారు. దసరా సందర్భంగా 3 నియోజకవర్గాల్లో ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలిపారు.
ఉంది. ఆ సర్జరీ చేస్తే ఎంత 4 లక్షలు వద్దన్నారా?
సార్, సర్జరీ చేస్తే చనిపోద్ది అంటున్నారు. బయట వేరే ట్రీట్మెంట్ 1,40,000 అవుతుంది.
సర్జరీ చేస్తే చనిపోద్దని చెప్పి అన్నారట. వేరే ఫిజియోథెరపీ ద్వారా దాన్ని ఓపెన్ చేయాలంటే 1,10,000 ఎంత అవుతుందనట, 1,40,000 అవుతుందంట.
1,40,000 అన్నారు.
నా వేడి నీళ్ళు చన్నీళ్ళుగా ఉంటుందని చెప్పి నేను ఏదో కొద్దిగా ఒక 5,000 ఇస్తున్నాను ప్రస్తుతానికైతే మాత్రం. ఈ 5,000 గుంటూరు హాస్పిటల్ ఉందంట ఆవిడ. సో అందాకే ప్రస్తుతానికి ఈ 5,000 రూపాయలు ఇస్తున్నాను. మన ప్రయత్నం ఏమన్నా ఉంటే తర్వాత మళ్ళీ చేసి మనం కొద్దిగా హెల్ప్ చేసి పెడదాం. అది వెళ్ళిరామ్మా.
Thank you sir. ఏదో ఒకలా హెల్ప్ చేయండి ప్లీజ్.
అలాగే అలాగే.
పెద్ద బియ్యంపల్లి, పెద్ద బియ్యంపల్లి, పెద్ద బియ్యంపల్లి.
నీకు చీర ఎవరి చీర ఎక్కడ మీ అక్కిస్తావా? గర్ల్ ఫ్రెండ్కి ఇస్తావా? గర్ల్ ఫ్రెండ్ ఉందా నీకు? లేదా? గర్ల్ ఫ్రెండ్ లేదంటే ఎంత అవమానమో తెలుసా? ఉందా లేదా? నిజమేనా? ఎవరితో సెట్
షేక్ ఆయిష్, నల్లా లక్ష్మి, చిరుకూరి తారామణి, మన్నే ప్రసన్న.
మా కుర్రోళ్ళు 10 మంది మా కుర్రోళ్ళు వేసుకుని వచ్చి అప్పటికప్పుడు ఆర్పితాకు వచ్చాం సార్. బాగా కాలిపోయిందండి. ఉన్న 10% గూడు తప్ప ఏం మిగలేదు ఇక్కడ.
బాగా నాకు పంపు. నా దాంట్లో సరిగ్గా రాదు. ట్రాక్టర్కి అయితే అలా కాసుకుంటూ.
ధార్మిక సేవా కార్యక్రమాల కోసం.
సుమారు 10 కోట్ల రూపాయల వరకు ఖర్చు చేశారు కంబాల శ్రీనివాస్ గారు. కంబాల శ్రీనివాస్ గారిని జీ తెలుగు న్యూస్ అచీవర్ అవార్డుతో సత్కరించబోతోంది. వెంకయ్య నాయుడు గారిని సత్కరించాల్సిందిగా కోరుతున్నాం కంబాలపల్లి శ్రీనివాస్ గారిని. బీజేపీ అంటే హిందువుల పార్టీ కాదు, భారతీయుల పార్టీ అని కంబాలపల్లి శ్రీనివాస్ గారు అందరికీ సహాయం చేస్తుంటారు. అలాగే వెంకయ్య నాయుడు గారిని ఫాలో అవుతాను, ఆయన పాత్రలో నేను నడుస్తాను, ఆయననే.
విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సంస్థను స్థాపించారు కంబాల శ్రీనివాసరావు. జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం ప్రాంతాల్లో వేలాది మందికి
నెక్స్ట్ గురుప్రసాద్ గారు రెడీగా ఉండండి. గురుప్రసాద్ గారు ప్లీజ్ స్టేజ్ దగ్గరకు వచ్చి ఉండండి. నెక్స్ట్ కంగ్రాచులేషన్స్ కంబాలపల్లి.
ఆత్మ బంధువు అయ్యారు.
Hindu Dharma Parirakshana Ramasena. I invite Kambala Srinivas Rao garu to receive the award. Congratulations, Srinivas Rao garu.
ద్వాపర యుగంలో దానగుణంతో ప్రసిద్ధి పొందిన కర్ణుడు లాంటి మహానుభావుడు కలియుగంలో గోకవరం నేలలో పుట్టాడు. ఆయనే శ్రీ కంబాల శ్రీనివాసరావు. ఇంటి గుమ్మం తట్టిన ప్రతి ఒక్కరికి సాయం చేస్తూ ధర్మాన్ని కాపాడి యోధుడిగా నిలుస్తూ ఔరా అనిపించుకుంటున్నారు. వ్యాపారవేత్త శ్రీ కంబాల శ్రీనివాసరావు సామాజిక సేవ కార్యక్రమాలతో ప్రజల హృదయాలను గెలుచుకుంటున్నారు. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన పేరిట గత 3 ఏళ్లలో 10 కోట్లకు పైగా దాన ధర్మాలు నిర్వహించారు. ఆలయ పునర్నిర్మాణాలు, బంగారు కిరీటాలు, రథాల సమర్పణ, వేలాది మంది మహిళలకు పట్టు చీరల పంపిణీ, పేద విద్యార్థులకు ఉచిత బస్ పాసులు, స్కాలర్షిప్లు.
గణాధిపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. నేను గోకవరంలోని మా సిఎండి గ్రూపు కార్యాలయంలో కూర్చొని ఉన్నాను. నేను మా గోకవరం ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి 33 కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రజలందరికీ, ముఖ్యంగా మా గోకవరం గ్రామ ప్రజలకి, చుట్టుపక్కల మండలాల్లో గోకవరం మండలంలో చుట్టుపక్కల అందరి ప్రజలకి, మా జగ్గంపేట, రాజానగరం, అల్లూరి సీతారామరాజు జిల్లా, రంపచోడవరం జిల్లాల్లో ఎవరైతే ఉన్నారో ప్రజలకి, రాష్ట్రంలోని, ఆంధ్రప్రదేశ్లోని, తెలంగాణలోని, భారతదేశం అంతా ఈ భూమండలంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని చోట్ల భారతీయులు ఎవరైతే ఉన్నారో, అలాగే భారతీయులను అభిమానించే విదేశస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు మాకు రామసేన తరపు నుంచి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, భారతీయ జనతా పార్టీని తెలియజేసుకుంటూ, విజయదశమి చాలా గొప్పగా వేడుకలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మా గోకవరం గ్రామానికి వచ్చేటప్పటికి ఈ సంవత్సరం చాలా ప్రత్యేకమైన విషయాలు ఉన్నాయి.
ఈ సంవత్సరమే విశేషంగా ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం 10 రోజులు విజయదశమి వస్తే ఈ సంవత్సరం 11 రోజులు విజయదశమి వచ్చింది. కాత్యాయని దేవి మన విజయవాడ పరంపరలో అధికంగా వచ్చింది. కాత్యాయని దేవి కూడా అడిషనల్గా యాడ్ చేశారు. చాలా వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం కన్నా కూడా మాలలు వేసుకునేవాళ్ళు, దీక్షలు తీసుకునేవాళ్ళు బాగా పెరిగిపోతున్నారు. ఇదంతా కూడా హిందూ ధర్మానికి శుభసూచకం. రెండోసారి అంటే ఇతర మతస్థులను కూడా అన్య మతస్థుల్ని ఒకరికొకరు కలిసి ఉండడం పెరిగింది. ముఖ్యంగా నా వరకు నేను సాధించింది ఏంటంటే బంగారు వరలక్ష్మి కానుక పేరిట ముస్లిం మహిళలకి, క్రైస్తవ మహిళలకు కూడా వాళ్ళకి డ్రాలో తగలకపోయినా కానీ నేను బంగారం ఇచ్చాను నేను వాళ్ళకి. అది మత సామరస్యానికి ఒక పెద్ద పీట అది. ఇది నరేంద్ర మోడీ గారు స్ఫూర్తి చేశాను. అలాగే వినాయక చవితి మండపాలకు కూడా దళితులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ కూడా మండపాలు పెట్టుకుని నా దగ్గర డబ్బులు తీసుకెళ్లారు. ఇదంతా కూడా రామసేన తరపు నుంచి, భారతీయ జనతా పార్టీ నుంచి నేను సాధించిన విజయం ఇది. నరేంద్ర మోడీ గారిని స్ఫూర్తిగా తీసుకుని ఆ మహానుభావుడు భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల పార్టీ కాదు, భారతీయ జనతా పార్టీ అంటే భారతీయుల పార్టీ, భారతీయులంటే హిందువులు, ముస్లిమ్స్, క్రైస్తవులు కలిసి అన్యోన్యంగా బ్రతికే భారతదేశం ఇది. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని నేను ఈ కార్యక్రమాలన్నీ చేస్తాను. బంగారం ఇస్తున్నాను, పట్టుచీరలు పంచిపెడుతున్నాను, అనారోగ్యంగా ఉన్న వాడికి డబ్బు ఇస్తున్నాను, ఎన్నో 18 రకాల వీరి విశిష్టమైన సేవలు చేస్తున్నాను. అయితే ఈ సంవత్సరం చాలా ప్రత్యేకం. మా ఊర్లో అమ్మవారికి 15 లక్షల రూపాయలతో రథం చేద్దామని మొదలుపెట్టాం. అది 50 లక్షల రూపాయలు దాటిపోయింది. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా అత్యద్భుతంగా 15 మంది శిల్పులు 6 నెలల పాటు చెక్కి రథాన్ని అద్భుతంగా తయారు చేశారు. నేను ప్రజలందరికీ చెప్తాను, ఎవరైనా సరే మీకు ఆలయాలు ఉంటే రండి, చూసి చూడండి, తరించండి. టేకు సోమిదికర్ర లోపల ఉపయోగించాం. టేక్ అంతా బయట కనపడుతుంది. 4 టన్నులు టేకు, 4 టన్నులు సోమిదికర్ర, 3 టన్నులు ఐరన్ తోటి మొత్తం 12 టన్నులు మొత్తం బరువు గల రథం, 23 అడుగులు ఎత్తు రథం. అసలు ఎంత కన్నుల పండుగగా ఉందనంటే ఆ నగిషి చెక్కడాలు కానీ చాలా అందంగా ఉంది రథం. ఈ రథాన్ని మేము 4వ తారీఖు నాడు, 5వ తారీఖు నాడు మార్నింగ్ ఆవిష్కరించి, 5వ తారీఖు సాయంత్రం అమ్మవారిని ఊరేగించి తిరిగి మా స్థలంలోనే, మా సిఎండి గ్రూప్ స్థలంలోనే తిరిగి మళ్ళీ రథాన్ని భద్రపరచడం జరుగుతుంది. భద్రపరచడమే కాదు, ప్రతిరోజు రథానికి అమ్మవారు ప్రతిష్టానం అయినట్టుగా మేము ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలు కూడా రథానికి మేము చేసుకుంటాం. అంటే రథం అంటే అమ్మవారే, రథంలో కూర్చోవచ్చు అమ్మవారు, కానీ రథాన్ని అంతా ఆవిడ దగ్గర నుంచి చేయించుకున్నాం. అంత అందంగా వచ్చింది, మేము అనుకోలేదు అసలు. భారతదేశంలో ఎక్కడ ఇటువంటి రథం లేదు, అంత అందంగా చేయించుకుంది అమ్మవారు రథం. సో ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ అందరికీ కూడా ఈరోజు అమ్మవారు ప్రొద్దునుంచి కూడా మహిషాసుర మర్దినిగా, మల్లీశ్వర స్వామి వారి సమేత మహిషాసుర మర్దినిగా, అలాగే మల్లికార్జున స్వామి వారి సమేత సిద్ధిదాత్రిగా అందరినీ కూడా ఆశీర్వదిస్తున్నారు. అష్టమాత్రికులుగా, నవదుర్గలుగా అమ్మవారు ఆశీర్వదిస్తున్నారు అందరినీ కూడా. విజయవాడ పరంపరతో కూడా అమ్మవారు ఆశీర్వదిస్తుంది. మీ అందరికీ కూడా ఈ విజయదశమి ఎన్నో విధాలైన శుభాలు చేకూరుతుందని తెలియజేసుకుంటూ, మీ కంబాల శ్రీనివాసరావు ఎప్పుడు మీతో మీ సేవల కోసం సిద్ధంగా ఉంటాడని తెలియజేస్తూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్.